హాయ్ అండి, welcome to our channel Gayathri talks. మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా ఆ కృష్ణయ్య అనుగ్రహం పూర్తిగా కలగాలని ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టే ముందు మా గురువుగారైనటువంటి శ్రీ పరాయతరం నారాయణాచార్య గారి పాద పద్మాలకి నమస్కరిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం. ఈరోజు మీ అందరితో ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేద్దామని ఈ బ్లాగ్ చేస్తున్నానండి. మా ఊర్లో ఉన్నటువంటి విఘ్నేశ్వర రామాలయానికి సంబంధించినటువంటి కమిటీ వాళ్ళందరూ కూడా జీయర్ గారు అంటే చిన్నజీయర్ స్వామి గారు మంగళగిరి అంటే విజయవాడకి గుంటూరుకి మధ్యలో ఉన్నటువంటి ఆ మంగళగిరి సమీపంలో ఈ ధనుర్మాస వ్రతము అక్కడ చేయాలని సంకల్పించారు. అక్కడ చేస్తున్నారనమాట. ఆ కార్యక్రమానికి మా ఊరి నుంచి ఈ విఘ్నేశ్వర రామాలయం కమిటీ తరపున మహిళా మందలందరూ కూడా కలిసి అమ్మవారికి సారి సమర్పించాలని నిర్ణయించుకొని మొన్న 29 డిసెంబర్ 29వ తారీఖున సారి తీసుకొని అయితే కనుక వెళ్ళడం జరిగిందండి. ఆ విశేషాలని మీ అందరికీ కూడా పంచడానికైతే కనుక ఈ వ్లాగ్ అయితే చేశానమాట. ఇక్కడి నుంచి సుమారు కూడా అందరూ ఒక 25-30 మంది మహిళా మనులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కలిసి ఒక బస్ వేసుకొని అందరూ కూడా అమ్మవారికి వారి వారి శక్తి కొలది వస్త్రాలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్, సారీ, చలిమిడి, ఇంకా చాలా మధుర పదార్థాలు అన్నీ కూడా తీసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో మంగళగిరి అయితే చేరుకోవడం జరిగింది. స్వామివారి మంగళాసనాలు అన్నీ కూడా వాళ్ళకి అందడం జరిగింది. చక్కగా అర్చనా విధానం అన్నీ కూడా చూశారు. తర్వాత స్వామిగారు గోదాదేవి గురించి, రంగనాథ స్వామి గురించి, ఈ ధనుర్మాసం యొక్క విశిష్టత గురించి ప్రవచనం చెప్పడం జరిగింది. అందరికీ కూడా తీర్థప్రసాదాలు, అనుగ్రహ భాషణం ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి. ఆ విశేషాలని మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పని ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను అనమాట. మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసామనుకోండి, పూజ చేసినా లేదా వేరే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏం చేసినా మనం ఒక్కడమే చేయడమే కాదండి, మనతో పాటు ఇంకొక నలుగురు సాధ్యమైతే చెబితే అలా ఏ మంచి కార్యక్రమం అయినా ఏం చేసినా కూడా ఆ పుణ్య ఫలితం కూడా తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే మనతో పాటు ఒక మంచి పని చేసినప్పుడు ఆ నలుగురితో కూడా కలిసి చేస్తే దాని యొక్క ఫలితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఎలా అయితే గోదాదేవి మీకు చూసారా, తిరుప్పాయి మనం పాసురంలో చదువుతున్నప్పుడు ఒక్కొక్క పాసురంలో ఆవిడ కూడా ఉదయం రంగనాథ స్వామికి సేవకు వెళ్ళేటప్పుడు కూడా స్నానానికి వెళ్తున్నప్పుడు ఒక్కొక్క గోపికను మనం నిద్ర లేపడానికి ఒక్కొక్క పాసురంలో ఎంత చక్కగా వివరించి ఒక్కొక్క చెలిగత్తిని లేపుతూ కూడా ఎలా తీసుకెళ్తారో, ఈ శ్రీవ్రతాన్ని ఆచరించడానికి ఒక్కొక్క చెలిగత్తిని కూడా స్వామి పూజకు వేళయింది అందరూ లేవాలని చెప్పని, ఇంకా నిద్ర లేవటం లేదని చెప్పని ఒక్కొక్క పాసురం చదువుతుంటే మనకి మనసు పులకరించిపోతుంది. తనతో పాటు అందరినీ కూడా స్వామివారి సేవకి తీసుకువెళ్ళడానికి ఎలా ప్రయత్నిస్తారో అలాగే మనం కూడా.
సమాజంలో వెనక్కి నెట్టబడ్డవారు కాదు, మీరందరూ ఈ సమాజంలో ఉన్నారని రామానుజుల వారి యొక్క
మనకి పెద్దలు అనుగ్రహిస్తున్నారు. శాస్త్రాలలో రహస్యంగా ఉండేటటువంటి దాన్ని మనమంతా కూడా
నామాలు చెప్తూ ఉంటా. మీరు కూడా శ్రీకృష్ణాయ నమః స్వామి నామాన్ని.
ఓం శ్రీకృష్ణాయ
ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం కమలానాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం లీలామానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః, ఓం విషణదావత్సలాయ నమః, ఓం హరవే నమః, ఓం చతుర్భుజాకృతక్రాసికదాశాంగాద్యాయుధాయ నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం దేశాయ నమః, ఓం నందగోపప్రియాత్మజాయ నమః, ఓం యమునాదేవనివారణాయ నమః, ఓం నందబ్రజానందనే నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, నవనీత విదిప్తాంగాయ నమః, ఓం నవనీతరడాయ నమః, ఓం అనఘాయ నమః, నవనీతరహారాయ నమః, ఓం ముచుకు.